డబ్బు సంపద కోసం చేసే పూజలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి దాని స్వంత ప్రాముఖ్యత మరియు ప్రయోజనంతో ఉంటుంది. మీకు ఏది సరైనదో నిర్ణయించడానికి మీరు మీ వ్యక్తిగత నమ్మకాలు, జీవనశైలి మరియు లక్ష్యాలను పరిగణించాలి. లక్ష్మీ పూజ సంపద మరియు శ్రేయస్కు దేవత లక్ష్మిని ఆరాధించే పూజ. ఇది సాధారణంగా శుక్రవారం చేయబడుతుంది. లక్ష్మీదేవి వారం యొక్క ఈ రోజున భూమిపైకి దిగవస్తుందని నమ్ముతారు. కుబేర పూజ సంపద మరియు ఐశ్వర్యానికి దేవుడు కుబేరుని ఆరాధించే పూజ. ఇది సాధారణంగా పౌర్ణమి రోజున చేయబడుతుంది. మహాలక్ష్మి వ్రతం లక్ష్మీదేవికి పదహారు రోజుల పాటు చేసే వ్రతం. ఇది సంపద, శ్రేయస్సు మరియు ఆనందాన్ని పొందడానికి శక్తివంతమైన మార్గంగా పరిగణించబడుతుంది. గణపతి పూజ విఘ్నహర్త మరియు శుభప్రదాత అయిన గణేశుని ఆరాధించే పూజ. ఇది ఏదైనా కొత్త ప్రయత్నాన్ని ప్రారంభించే ముందు లేదా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తరచుగా చేయబడుతుంది. పొద్దున్నే లేదా సాయంత్రం ఎప్పుడైనా పూజ చేయవచ్చు, కానీ సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత చేయడం మంచిది. శుభ్రమైన దుస్తులు ధరించి, స్నానం చేసి, పూజా స్థలాన్ని శుభ్రం చేసి, పూజ ప్రారంభించడానికి ముందు దీపం వెలిగించడం ద్వారా మీరు పూజకు సిద్ధం కావచ్చు. మీరు పూజారిని నియమించుకోవచ్చు లేదా మీ స్వంతంగా పూజ చేయవచ్చు. మీరు పూజ చేయడానికి ఎంచుకుంటే మీరు ఆన్లైన్లో లేదా పుస్తకాలలో చాలా సమాచారం మరియు మార్గదర్శకత్వాన్ని కనుగొనవచ్చు. పూజతో పాటు డబ్బు సంపదను పెంచడానికి మీరు చేయగలిగే ఇతర విషయాలు కూడా ఉన్నాయి. మీ ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించుకోండి మరియు వాటిని సాధించడానికి ఒక ప్రణాళికను రూపొందించండి. మీ డబ్బును జాగ్రత్తగా నిర్వహించండి మరియు బడ్జెట్కు కట్టుబడి ఉండండి. మీ ఆదాయాన్ని పెంచడానికి మార్గాలను కనుగొనండి. మీరు పొదుపు చేయడానికి మరియు పెట్టుబడి పెట్టడానికి ప్రాధాన్యత ఇవ్వండి. సానుకూల ఆర్థిక దృక్పథాన్ని కలిగి ఉండండి. సిరి సంపదల కోసం చేసే కొన్ని ముఖ్యమైన పూజలు. శ్రీ లక్ష్మీనారాయణ పూజ. ఇది సుసంపన్నత మరియు సంపదలకు అత్యంత ప్రసిద్ధ పూజలలో ఒకటి. ఈ పూజలో శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను పూజిస్తారు. పూజలో నైవేద్యాలు, పూలు, పండ్లు మరియు దీపాలు సమర్పిస్తారు. ఈ పూజను శుక్రవారం లేదా పౌర్ణమి రోజున చేయడం మంచిది. కుబేర పూజ. కుబేరుడు సంపదలకు దేవుడు. ఈ పూజలో కుబేరుడి విగ్రహాన్ని పూజిస్తారు. పూజలో నైవేద్యాలు, పూలు, పండ్లు మరియు దీపాలు సమర్పిస్తారు. ఈ పూజను బుధవారం రోజున చేయడం మంచిది. మహాలక్ష్మి పూజ. ఈ పూజ దేవి లక్ష్మికి అంకితం చేయబడింది. ఈ పూజలో దేవి లక్ష్మి విగ్రహాన్ని పూజిస్తారు. పూజలో నైవేద్యాలు, పూలు, పండ్లు మరియు దీపాలు సమర్పిస్తారు. ఈ పూజను శుక్రవారం లేదా పౌర్ణమి రోజున చేయడం మంచిది. శ్రీ గణపతి పూజ. శ్రీ గణపతి విఘ్నహర్త మరియు సిద్ధిదాత. ఈ పూజలో శ్రీ గణపతి విగ్రహాన్ని పూజిస్తారు. పూజలో నైవేద్యాలు, పూలు, పండ్లు మరియు దీపాలు సమర్పిస్తారు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు ఈ పూజ చేయడం మంచిది.
శ్రీదుర్గా పూజ. దుర్గాదేవి శక్తి మరియు సంపదలకు దేవత. ఈ పూజలో దుర్గాదేవి విగ్రహాన్ని పూజిస్తారు. పూజలో నైవేద్యాలు, పూలు, పండ్లు మరియు దీపాలు సమర్పిస్తారు. ఈ పూజను నవరాత్రి సమయంలో చేయడం మంచిది. పూజ సమయంలో గుర్తుంచుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు. పూజ చేసే ముందు స్నానం చేసి శుభ్రంగా ఉండండి. పూజా ప్రదేశాన్ని శుభ్రంగా మరియు పవిత్రంగా ఉంచండి. పూజలో పాల్గొనేటప్పుడు ఏకాగ్రతతో ఉండండి. మీరు కోరుకునే సంపద మరియు సిరి గురించి మనస్సులో ధ్యానించండి. ఈ పూజలు మీకు శ్రేయస్సు మరియు సంపదలను తీసుకురావాలని ఆశిస్తున్నాను. అదనపు సమాచారం: మీరు మీ స్థానిక పూజారిని సంప్రదించి మీకు ఏ పూజలు బాగా సరిపోతాయో తెలుసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో లేదా పుస్తకాలయాలలో సిరి సంపదల కోసం అనేక పూజా విధానాలను కనుగొనవచ్చు.